Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు వీడియోలో మనం శ్రీరామనవమికి ప్రసాదంగా పెట్టే చలిమిడి వడపప్పు పానకమును ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. శ్రీరామనవమి రోజున మనం చలిమిడి వడపప్పు పానకం ప్రసాదంగా చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఇది వేసవికాలం కాబట్టి వీటిని ప్రసాదంగా తీసుకుని సేవించడం వల్ల మనకు ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి కలుగుతుందని మనకు పూర్వం పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇప్పుడు చలిమిడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ప్రసాదంగా చేసుకునే చలిమిడిని ఇన్స్టెంట్గా బియ్యపిండి ఆడుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక ముందు రోజు రాత్రి ఒక గ్లాసుడు బియ్యాన్ని ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా స్ట్రైనర్లోకి వేసుకుని వాటర్ అంతా పోయేంత వరకు ఉంచుకుని తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పిండి చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడలోకి వేసుకుని మెత్తని వరిపిండిని ఇలా జల్లించుకోవాలి. ఇలా ప్రసాదంగా చేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. మనం మడిగా చేసుకున్నట్టుగా కూడా ఉంటుంది బయట కొనే వరిపిండి కన్నా కూడా. ఇప్పుడు ఒక కప్పు వరిపిండి తీసుకుని దానికి పావు కప్పు బెల్లం తురుమును వేసుకుని ఒక స్పూను ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఆవు నెయ్యి లేకపోతే నార్మల్ నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా నలిపి కలుపుకుంటూ ఉంటే బెల్లంలోని జిగురు వచ్చి మనం వాటర్ ఏమీ అవసరం లేకుండానే ఇలా చలిమిడి ప్రిపేర్ అయిపోతుంది. ప్రసాదంగా మనం ఇలా పచ్చి చలిమిడిని చేసి పెట్టవచ్చు. ఇప్పుడు శరదృతువు, వసంత ఋతువులు యముడి కొరల్లాంటివి అని దేవి భాగవతం చెబుతుంది. ఇప్పుడు పానకమును ప్రిపేర్ చేసుకుందాం. ఈ పానకం కోసం ఒక బౌల్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఇలా ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని తర్వాత ఇందులోకి ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఈ ఋతువులో వచ్చే గొంతు వ్యాధులను పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు ఉపశన ఉపశమనాన్ని ప్రసాదిస్తాయని చెబుతూ ఉంటారు. ఇలా పానకం ప్రిపేర్ చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ కూడా మన పూర్వం పెద్దవాళ్ళు ఇలా ఆరోగ్యానికి బట్టి ఇలా ప్రసాదములుగా చేసి మనకు అందించారు. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగిన తర్వాత వేరొక బౌల్లోకి ఇలా వడబెట్టేసుకోవాలి. అప్పుడు బెల్లంలోనే ఏమైనా నలకలు ఉంటే కనుక పోతుంది. ఇప్పుడు ఈ ఈ పానకంని ఒక బౌల్లోకి వేసేసుకుని మనం ఇలాగే ప్రసాదంగా పెట్టుకోవచ్చు. లేదంటే పైన మళ్ళా ఒక స్పూను మిరియాల పొడి వేసుకుని ఇలా కూడా ప్రసాదంగా నైవేద్యంగా మనం గ్లాసులోకి తీసుకుని నైవేద్యంకి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక ప్రసాదమైన వడపప్పుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక చిన్న కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. ఈ పెసరపప్పు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని పెసరపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పుని వాటర్ తీసేసి మరలా కొద్దిగా వాటర్ వేసుకుని ఒక గంట వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలవ చేస్తుంది, జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. ఇప్పుడు ఒక గంట తర్వాత మనం ఈ వాటర్ని తీసేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఈ వడపప్పును కూడా ప్రసాదంగా నైవేద్యంగా పెడితే మనకు ప్రసాదాలు రెడీ అయిపోయాయి. చనిమిడి వడపప్పు పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఇది నేను చేసే పద్ధతి. ఈ ప్రసాదాలన్నీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు. మా ఇంట్లో నేను చేసుకునే పద్ధతిని ఈ వీడియోలో చెప్తున్నాను. మీకు ఎలా వీలైతే అలా చేసుకుని నైవేద్యంగా పెట్టుకుని ఆ శ్రీరామనవమికి పూజ చేసుకోండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.